Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. వ‌రంగ‌ల్ మ‌హాన‌గ‌రంగా ఎదగడానికి వీలుగా విమానాశ్రయానికి రూపకల్పన చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. వ‌రంగ‌ల్ విమానాశ్రయ భూసేకరణ, ఇతర ప్రణాళికలపై ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఆయా దేశాల పెట్టుబ‌డులు ఆకర్షించేలా వ‌రంగ‌ల్ విమానాశ్రయం ఉండాలని, దక్షిణ కొరియాతో పాటు పలు దేశాలు తమ పెట్టుబ‌డుల‌కు విమానాశ్రయాలను ప్రాధాన్యంగా ఎంచుకున్నాయని ముఖ్యమంత్రి వివరించారు. కొచ్చి విమానాశ్రయం అన్ని వసతులతో ఉంటుందని, దానిని పరిశీలించాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. వ‌రంగ‌ల్ outer ring road, radial road విమానాశ్రయానికి అనుసంధానంగా ఉండాలి. ఉమ్మడి వ‌రంగ‌ల్ జిల్లాతో పాటు ఖమ్మం, కరీంనగర్, నల్గొండ జిల్లాల ప్రజలు భవిష్యత్తులో వ‌రంగ‌ల్ విమానాశ్రయం నుంచే రాకపోకలకు వీలుగా రహదారులు నిర్మించేలా ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. టెక్స్టైల్స్తో పాటు IT, pharma, ఇతర పరిశ్రమల అభివృద్ధితో హైదరాబాదును ప్రతిబింబించేలా వ‌రంగ‌ల్ ఎదిగేలా ప్రణాళికలు ఉండాలని అన్నారు. వ‌రంగ‌ల్ విమానాశ్రయం పూర్తయితే మేడారం జాతరతో పాటు లక్నవరం, రామప్ప, ఇతర పర్యాటక ప్రదేశాలకు వచ్చే ప్రజలు సైతం దానిని వినియోగించుకుంటారని సీఎం తెలిపారు. ఈ సమావేశంలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే కుందూరు జయవీర్, ప్రభుత్వ సలహాదారు శ్రీనివాసరాజ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారితో పాటు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.